Gruhabalam అంశానికి స్వాగతం. మీ పిల్లవాడు లేక విద్యార్థి విద్యార్థిని కూర్చొని చదువుకునేటువంటి స్టడీ టేబుల్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ప్రతి వాళ్ళు స్టడీ టేబుల్ అని చెప్పేసి ఏర్పాటు చేసుకుంటున్నారు కదా. ఆ స్టడీ టేబుల్ పైన ఆ విద్యార్థికి స్ఫూర్తిని వాస్తుశాస్త్రరీత్యా విధి విధానంతో కూడినటువంటి ఒక చిన్ని ఉపాయం ఉంది. అదే క్రిస్టల్ అంటాం. ఆ క్రిస్టల్ అనేటువంటిది గనక మీ విద్యార్థి కూర్చొని చదువుకునేటువంటి ఆ యొక్క టేబుల్ పైన స్ఫటికంతో చేసినటువంటి చిన్ని వస్తువు ఏదైనా సరే, అది పిరమిడ్ ఆకృతిలో ఉన్నా సరే లేక బొమ్మ ఆకృతిలో ఉన్నా సరే, ఒక క్రిస్టల్ని గనక, ఒక స్ఫటికని కనుక ఉంచినట్లయితే తప్పనిసరిగా అతనిలో ద్విగుణీకృతమైనటువంటి ఆలోచన సరళి వస్తుంది. చదువుకోవాలి అనేటువంటి ఆలోచన బలపడుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఇంత గొప్ప మహిమాన్వితమైనటువంటి తత్వం ఎక్కడ ఉంది? ఆ యొక్క స్ఫటిక అనేటువంటి పదార్థంలో ఉంది. ఇష్టమైనటువంటి వాళ్ళు స్ఫటికంతో చేసినటువంటి గణపతిని కానీ లేదా శివలింగం కానీ కూడాను మీరు ఆ టేబుల్ పైన ఉంచుకోవచ్చు. అలాగే మీ ఇంట్లోనండి ఏదైనా ఖాళీ స్థలం ఉన్నప్పుడు తూర్పు వైపు కానీ దక్షిణం వైపు కానీ ఆ దిక్కుల్లో ఒక గాజుతో చేసినటువంటి ఒక టబ్బు లాంటిది, ఆ టబ్బులో తప్పనిసరిగా నీళ్లు పోసి ఉంచండి. ఆ టబ్బు నీళ్లు పోసి ఉంచటం చేత అటువైపు నుంచి వచ్చేటువంటి పక్షులు, రకరకాలైనటువంటి పక్షులు ఏవైనా సరే వచ్చినప్పుడు ఆ పక్షులు గనక ఆ నీళ్లల్లో గనక అలా జలకాలాడితే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందహేళతో జీవితాన్ని గడుపుతారు అని కూడా మనకు శాస్త్రంలో రాసి ఉంది. ఆ పక్షులు నీళ్లు తాగినా కూడా చాలా విశేషవంతమైన ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం కూడా ప్రోత్సాహవంతంగా మారటానికి ఎంతగానో సహకరిస్తుంది ఈ చిన్ని ఉపాయం అనేటువంటి విషయం కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే పక్షుల్ని పెంచటం, ఇంట్లోనే పక్షులు తిరగటం మాత్రం వాస్తుశాస్త్రరీత్యా పనికిరాదు. మీ ఇంట్లో తెలుసో తెలియకో చిన్ని చిన్ని vastu దోషాలు ఉన్నాయనుకోండి. అలా vastu దోషం ఉండి తరచూ పిల్లలకి ఆకలి లేకపోవటం, జ్వరం రావటం ఇలాంటివి తరచూ జరుగుతూ ఉన్నాయనుకోండి. ఎందుచేత జరుగుతున్నాయి అని చెప్పేసి మీరు భావించి ఏదేదో మంత్రాలు చేయొచ్చు, లేకపోతే తాయెత్తులు వేయించవచ్చు పిల్లలకి. అయినా సరే వాడు ఆకలి లేదంటాడు, అన్నం తిండు, అల్లరి చేస్తుంటాడు. ఇలా జరుగుతూ ఉంటే మీరు తప్పనిసరిగా, ఇది చిన్ని vastu దోషం కింద లెక్క, ఇంట్లో పిల్లలు అనారోగ్యంతో ఉంటే. అందుచేత మీరు ఏం చేయాలంటే రావి చెట్టుకు రోజూ కూడా ఒక చెంబెడు నీళ్లు పోసే ఏర్పాటు చేసుకోండి. చక్కగా రావి చెట్టు కనుక నీళ్లు పోసినట్లయితే మీ ఇంట్లో పిల్లలకి అనారోగ్యం అనేటువంటిది మాత్రం ఏర్పడదు సుమా. అలాగే గోధూళి వేళ అంటాం, అంటే సాయం సంధ్యా సమయం అంటారు. ఈ సాయం సంధ్యా సమయంలో చక్కగా చక్కటి మంత్రాలు వినపడేటట్టుగా మీరు గనక క్యాసెట్ గనక పెట్టినట్లయితే సాకారాత్మక శక్తి ఉత్పన్నమై మీ గృహమంతా కూడా ఆనందతత్వంలో విరాజిల్లుతుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉదయం పూట మీరు నిద్ర లేవగానే మీకు వీలైతే చీమలకు పిండి, చక్కెర ఇలాంటివి వారానికి ఒక్కసారైనా వేసి చూడండి. మీ ఆర్థిక పురోభివృద్ధి అధికంగా జరిగి తీరుతుంది అని చెప్పేసి కూడా చెప్పవచ్చు. గ్రహచార రీత్యా సంభవించే ఉపద్రవాల నుంచి కూడా మీరు బయలుపడటానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఉదయం నిద్ర లేచాక హస్తదర్శనం చేసుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. అంటే ఎవరి చెయ్యి వాళ్ళు చూసుకోవాలి. ఈ విధంగా చేతిని చూసుకొని 3 సార్లు ఇలా కంటి మీద చేతిని తాకించుకోండి. ఇలా చేసిన తరువాతనే మీ పనులకి ఉపక్రమించండి. అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా నెరవేరుతాయి సుమా అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వృత్తిపరంగా మీరు చేసేటువంటి పనులు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను నెరవేరకపోవటం, మంచికి పోయినా చెడు ఎదురవుతున్నటువంటి సందర్భాలు కోకొల్లలుగా కనుక కనిపిస్తూ ఉన్నట్లయితే మీరు ఈ యొక్క చిన్ని ఉపాయాన్ని చేసి చూడండి. బుధవారం నాడు ఒక చిన్ని మట్టి పాత్ర తీసుకొచ్చి అందులో సగానికి ముడి పెసలు పోయండి. తక్కిన భాగమంతా కూడా శనగలు, మసూరు పప్పుతో నింపండి. దాని మధ్యలో ఒక పాత పైసా బిళ్ళ లేదా విరిగిన నాణాన్ని ఉంచి ఒక చిన్న సీసాలో తేనెను నింపి దానితో పాటు ఉంచాలి. ఆ పాత్రను ఆకుపచ్చని వస్త్రంలో కట్టి మీ యొక్క కార్యక్షేత్రంలోని ఒక రహస్య ప్రదేశంలో ఉంచి చూడండి. ఇది బుధవారం నాడు చేసినట్లయితే ఆ పాత్ర ఎదురుగా మొట్టమొదటి రోజు అగరబత్తి మాత్రం వెలిగించి చూడండి. కార్య రంగంలో నిరంతరం కూడా ధనవృద్ధి జరుగుతూనే ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడాను నెరవేరి తీరతాయి అని చెప్పేసి మనకు శాస్త్రంలో దాగినటువంటి నిగూఢ రహస్యం.